మండలం అప్పాలయచెరువు గ్రామంలో Kotha Telangana Charitra బృందం సభ్యుడు కొలిపాక శ్రీనివాస్ ఒక కొత్త వీరగల్లును గుర్తించాడు. ఈ వీరగల్లులో నడినెత్తిన కుప్పున్న ప్రధాన వీరుడు అశ్వారూఢుడై బూమరాంగ్ వంటి వంపు కత్తిని పట్టుకున్నాడు. ఇది రాష్ట్రకూట్ల కాలం నాటి వీరగల్లు. అతని కుడి చేతి వైపు ధ్యానాసన స్థితిలో కూర్చున్నది అతని గురువు కావచ్చు. వీరుని ఎడమ చేతి మీదుగా కనిపిస్తున్నటువంటి ఒక చెట్టు, దాని కొమ్మలు అందుకోవడానికి రెండు ఎద్దులు పైకి ఎగురుతూ ఉన్నాయి. ఆ చెట్టు కొమ్మల మీద రెండు పిట్టలు కనిపిస్తున్నాయి. గుర్రం ముఖానికి ఎదురుగా ఉన్నటువంటి ఒక స్త్రీ దేవత తల వెనుక పెద్ద ధమ్మిల్లంతో కనిపిస్తున్నది. ఇది కూడా రాష్ట్రకూట శైలి. ఆ దేవత కింద ఇద్దరు రాజభటులు కావచ్చు, వేట కుక్కలతో అడవి పందిని వేటాడుతున్నారు. గుర్రం కిందగా ఉన్నటువంటి అంతస్తు శిల్పాల్లో మరొక ధ్యానస్థ స్థితిలోని వ్యక్తి కనిపిస్తున్నాడు. పక్కన వీరుడు వంపుకత్తు పట్టుకొని నిల్చొని ఉన్నాడు. ఆసన స్థితిలో ఉన్న మనిషి కింద పక్షి కనిపిస్తున్నది. ఒకే శిల్పంలో అనేక వివరాలను చెక్కిన శిల్పి ప్రతిభ చాలా గొప్పది. ఇది వీరగల్లే. వీరగల్లులో ప్రత్యేకమైన కీలుగుంటే వీరగల్లనడానికి అన్ని వివరాలు సరిపోతున్నాయి. కింది అంతస్తులోని పక్షి, వేటకుక్కలు, ఇద్దరు వీరులు వారి మరణాంతర స్థితిని సూచిస్తున్నటువంటి శిల్పం. గతంలో దేవుని నర్మెట్లో ఇటువంటి వీరగల్లునే కొలిపాక శ్రీనివాస్ గుర్తించాడు. అది 4 అంతస్తుల వీరగల్లు, ఇందులో 2 అంతస్తులు ఉన్నాయి. ఇది కీల్గుంటే వీరగల్లు. Telangana లో మరొక కొత్త కీల్గుంటే వీరగల్లును గుర్తించడమైంది.